BRS సీనియర్ నాయకులు కాటా సునీత రాజుగౌడ్ ఆధ్వర్యంలో అమీన్పూర్ BRS పార్టీ ఆవరణలో చలో వరంగల్ పోస్టర్ను రిలీజ్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పటాన్ చెరు కోకన్వీనర్ ఆదర్శ్ రెడ్డి హాజరై పోస్టర్ను రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 27న నిర్వహించే చలో వరంగల్ మీటింగ్కు నియోజకవర్గం నుండి 4000 నుండి 5000 మంది కార్యకర్తలు, ప్రజలు రావాలని పిలుపునిచ్చారు. అమీన్పూర్ నుంచి పెద్ద ఎత్తున నాయకులు రావాలని సూచించారు.
మరి కాటా రాజు గౌడ్ గారు, మరి అదే రకంగా సునీతమ్మ వారిద్దరు ఆధ్వర్యంలో, మరి అదే రకంగా ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్లు మన శ్రీనివాస్ రెడ్డి అన్న, ఉపేందర్ అన్న, బిజ్లీ రాజు అన్న, మరి రాములన్న, యాదగిరి అన్న, ప్రమోద్ అన్న, మరి గోపాల్ అన్న, నరసింహన్న, జగదీష్ అన్న, సత్తన్న, ఇంకా విచ్చేసిన మా లక్ష్మారెడ్డి అన్న, నరసింహన్న, అందరికీ ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు ఏప్రిల్ 27 మనందరికీ కేసీఆర్ గారు చలో వరంగల్ అని పిలిపియడం జరిగింది. ప్రభుత్వం చేస్తున్న, మన తెలంగాణకు చేస్తున్న అన్యాయం, మన తెలంగాణకు గురైతున్న అన్యాయం, మన తెలంగాణకి ఏదైతే ఫండ్స్ రావాలనో, లేకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చుకోవాల్సిన ఫండ్స్ గురించి కానీ, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంలో కానీ, గత సంవత్సరంన్నర నుంచి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో చేస్తున్న అన్యాయపు, దాన్ని ఏమంటారంటే ఇక మనం చెప్పలేని పదము ఏంటంటే, తెలంగాణని అన్యాయంగా మనం ఏదైతే బంగారు తెలంగాణ అనుకున్నామో బంగారు తెలంగాణని కాస్త మరి తెలంగాణ పాత మన ఉమ్మడి తెలంగాణలో మన తెలంగాణ ఎట్లుందో ఆ రకంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మన తెలంగాణ జరుగుతుంది. కాబట్టి దీని గురించి మాట్లాడడానికి మరి కేసీఆర్ గారు ఏప్రిల్ 27 రోజు చలో వరంగల్ పిలుపునియడం జరిగింది. దాంట్లో భాగంగా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నుంచి మరి అమీన్పూర్ కానీ, రామచంద్రపూర్ కానీ, గుమ్మడిదల కానీ, మరి తెల్లాపూర్, మరి జిన్నారం అందరం కూడా కలిసి మాకు ఇచ్చిన టార్గెట్ దగ్గర దగ్గర 4000 మందిని మొబిలైజ్ చేయాలన్నారు. తప్పకుండా 4000 నుంచి 5000 మందిని మరి మైత్రి గ్రౌండ్స్ నుంచి 11 గంటలకు మైత్రి గ్రౌండ్స్ పటాన్చెరు నుంచి మేమందరం భారీగా పెద్ద ఎత్తున తరలిపోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇవాళ అమీన్పూర్ టౌన్లో పోస్టర్ రిలీజ్ కార్యక్రమం పెట్టుకున్నాం. మరి రాజు గౌడ్ గారికి, మరి అదే రకంగా సునీతమ్మకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్లకు, ఇక్కడికి విచ్చేసిన BRS పార్టీ నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ 3-4 రోజులు మనం కష్టపడి మనం చలో వరంగల్ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలని చెప్పి అందరినీ మనసారా కోరుకుంటూ ఇక్కడికి పొద్దున్నే విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.